అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను kidney stones గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. అసలు kidney stones ఎలా ఫామ్ అవుతాయి, మనకి ఏ విధంగా ఫామ్ అవుతాయి, వాటికి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, and at the same time దాని నుంచి ఆ kidney stones నుంచి మనం ప్రివె ఎలా ప్రివెంట్ చేసుకోవాలి ఈ డిసీజ్ నుంచి, అండ్ మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏ విధమైన ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక మనకి kidney stones అనేటివి తగ్గిపోతాయి అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First of all kidney stones. Kidney stones అంటే మన బాడీలో మన బాడీలో మినరల్స్ అండ్ కొన్ని ఎలిమెంట్స్ అనేటివి, కొన్ని కెమికల్ కాంపౌండ్స్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే అవి ఎటువంటి టైప్, అవి ఎటువంటి రకాలు అంటే అవి కాల్షియం సాల్ట్స్ అని చెప్పేసి, యూరిక్ యాసిడ్ లెవెల్స్ అని చెప్పేసి, నెక్స్ట్ ఆక్సలేట్ యాసిడ్స్ అని చెప్పేసి, ఫాస్ఫరస్ అని చెప్పేసి, ఇటువంటి కొన్ని ఎలిమెంట్స్ అనేటివి మన బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి. ఇవి ఏం చేస్తాయి అంటే అవి మనం మన బాడీలో హైపర్గా సీక్రెట్ అయినప్పుడు మనకి kidney stones అనేటివి లెవెల్స్ ఇంక్రీజ్ అయినప్పుడు kidney stones అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. ఇవి మనకి kidney stones అనేటివి ఎన్ని రకాలుగా ఉంటాయి, స్టోన్స్ అనేవి ఫామ్ అయ్యాయి చెప్తాను. అవి నాలుగు రకాలుగా ఉంటాయి kidney stones అనేటివి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి కాల్షియం కాల్షియం స్టోన్స్ అండి. సెకండ్ వన్ వచ్చేసి స్టువైట్ స్టోన్స్ అండి. థర్డ్ వన్ వచ్చేసి ఫాస్ఫేట్ స్టోన్స్ అండి. ఫోర్త్ వన్ వచ్చేసి సిస్టైన్ స్టోన్స్ అండి. మనకి first one calcium calcium stones అవి ఎలా ఉంటాయి? కాల్షియం స్టోన్స్ అనేవి మన బాడీలో యూజువల్గా ఎప్పుడైతే calcium high bone mineral density అనేది ఫామ్ అవుతుందో అప్పుడు మనకి కాల్షియం స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతాయి. Next struvite stones. Struvite stones అనేటివి మనకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటే ఫ్రీక్వెంట్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేటివి ఫామ్ అవుతున్నప్పుడు అప్పుడు మనకి బ్లాడర్ నుంచి ఎక్కువగా ఇన్ఫెక్షన్ ప్రొడ్యూస్ అవుతాయి కనుక అప్పుడు మనకి స్ట్రువైట్ స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతాయి. Next phosphate stones. Phosphate stones అనేటివి మన బాడీలో ఎప్పుడైతే ఫాస్ఫేట్ లెవెల్స్ అనేటివి హైపర్గా సీక్రెట్ అవుతాయో అప్పుడు మనకి ఫాస్ఫేట్ స్టోన్స్ అంటే ఆక్సాలిక్ యాసిడ్స్ ఎక్కువగా సీక్రెట్ అవ్వడం వల్ల అప్పుడు మనకి ఫాస్ఫేట్ స్టోన్స్ అనేటివి ప్రొడ్యూస్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి సిస్టైన్ స్టోన్స్. సిస్టైన్ స్టోన్స్ అంటే మనకి ఇవి హెరిడిటరీ జెనెటికల్ హిస్టరీ ద్వారా కూడా మనకి సిస్టైన్ స్టోన్స్ అనేటివి ప్రొడ్యూస్ అవుతాయి. అండ్ ఇవి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ డైట్ ఏదైతే ఉంటుందో దాంట్లో తీసుకునే దాంట్లో అమైనో యాసిడ్స్ అనేటివి ఎక్కువగా ఉంటే కనుక ఆ ఫుడ్ కంటెంట్లో అప్పుడు మనకి ఈ సిస్టైన్ స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇవి మనకి ఏ విధంగా కాజ్ అవుతాయి అంటే ఎలా అటాక్ అవుతున్నాయి మన బాడీకి వచ్చేసి first one genetical history, family history ద్వారా కూడా హెరిడిటరీ ఉంటే కన్నా ఆ విధంగా ఫామ్ అవుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి డైట్. మనం ఇంటేక్ ఆఫ్ డైట్ అనేది ప్రాపర్గా లేకపోతే కనుక అప్పుడు మనకి డైట్ వల్ల కూడా ఫామ్ అవుతుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్. మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ప్రాపర్ వేలో సిస్టంలో వెళ్ళకపోతే కనుక అప్పుడు మనకి ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ వల్ల కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి స్మోకింగ్, ఆల్కహాల్ డ్రింకింగ్ ఎవరైతే ఎక్కువగా తీసుకుంటారో వాళ్ళ దాంట్లో కూడా ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇండైజెషన్, డైజెస్టివ్ ట్రాక్ట్ సిస్టమ్ అనేది ప్రాపర్గా లేకపోతే కనుక దానివల్ల కూడా ఫామ్ అవుతాయి. నెక్స్ట్ ఇంటేక్ ఆఫ్ వాటర్, మన బాడీలో ఇంటేక్ ఆఫ్ వాటర్ అనేది తగ్గిపోతే కనుక ఆ వాటర్ తగ్గి తగ్గడం వల్ల కూడా మనకి ఇది kidney stones ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. Next signs and symptoms. Symptoms ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ విధంగా మనకి కనిపిస్తాయి అనేది చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి పొట్టలో నొప్పిగా ఉంటుంది. నెక్స్ట్ నొప్పి అనేది ముందు భాగం నుంచి వెనక భా వెనక భాగంకి రేడియేట్ అవుతుంటుంది. అంటే రేడియేటింగ్ టైప్ ఆఫ్ పెయిన్ అనేది ఉంటుంది. మనం యూరిన్ వెళ్ళేటప్పుడు మనకి బ్లడ్ అనేది పాస్ అవుతూ ఉంటుంది యూరిన్లో. నెక్స్ట్ వచ్చేసి కడుపు అంతా ఉబ్బసంగా అనిపిస్తుంటుంది, అంటే బ్లోటెడ్నెస్ అనేది కనిపిస్తుంటుంది. అసిడిటీ ఫా అసిడిటీ ఫార్మేషన్ అవుతుంటుంది సివియర్గా, అంటే ఫ్లాచులెన్సీ అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనకి వామిటింగ్స్ అవుతాయి, డయేరియా ఉంటుంది. నెక్స్ట్ నాజియా సెన్సేషన్ అనేది ఉంటుంది, దానివల్ల ఫీవర్ అనేది వస్తుంది, చలి జ్వరం లాంటిది కనిపిస్తుంటాయి. ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి మనము kidney stones ప్రాబ్లంలో చూస్తూ ఉంటాం. నెక్స్ట్ దీనికి అవాయిడ్ చేయాల్సిన ఫుడ్, ఎలాంటి ఫుడ్ అనేది మనం అవాయిడ్ చేస్తే మనం kidney stones అనేది ఫామ్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి మనము టమాటా, చింతపండు పులుపు, గోంగూర, వంకాయ, ఆలుగడ్డ, శామగడ్డ, కందగడ్డ, ముల్లంగి, next oily foods, dairy products, next వచ్చేసి బయట జంక్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో చిప్స్ కానివ్వండి, జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ ఇటువంటి ఏవైతే ఉంటాయో వీటిని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. అటు అటువంటి ఫుడ్ అనేది అవాయిడ్ చేస్తేనే మనకి kidney stones అనేటివి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు వచ్చేసి మనం ఇంటేక్ ఆఫ్ వాటర్ అనేది ఎక్కువగా తాగాలి. ఒక రోజు ఒక రోజు సుమారుగా మనం మూడు నుంచి నాలుగు లీటర్లు వాటర్ అనేది కంపల్సరీగా తాగుతూ ఉండాలి. అండ్ యూరినేషన్ అనేది మనం యూరిన్ యూరిన్ యూరినేషన్ అనేది మనం పాస్ చేస్తూ ఉండాలి. మనం యూరిన్ అనేది ఆపుకోవడం వల్ల కూడా మనకి kidney stones అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనము మిక్స్డ్ వెజిటేబుల్స్ ఏవైతే ఇప్పుడు టమాటా కానివ్వండి, పాలకూర కానివ్వండి, అవి రెండు కలిపి అలా కూడా వండకూడదు. ఫుడ్లో కూడా డైట్లో కూడా అటువంటి డైట్ అనేది తీసుకోకూడదు. Next high fibre content food అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కనుక మనము kidney stones నుంచి ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకి రిలీఫ్ అనేది, ప్రివెన్షన్ అనేది చేసుకోవచ్చు. సో ఇలాంటి డిసీజ్తో ఎవరైతే సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. అంటే మనకి హోమియోపతి మెడిసిన్స్ ఏం చేస్తాయంటే ప్రాబ్లం ఎక్కడైతే స్టార్ట్ అయిందో, కాజ్ ఎక్కడైతే ఉందో, అంటే రూట్ కాజ్ నుంచి మనకి పర్మనెంట్గా ట్రీట్మెంట్ అనేది ఇస్తారన్నట్టు హోమియోపతి మెడిసిన్స్లో. సో అది ఒక్కసారిగా డిసీజ్ వచ్చిన దాన్ని మనము కొంత డ్యూరేషన్ మెడిసిన్స్ వాడుకుంటే కనుక ఈ kidney stones ప్రాబ్లం అనేది ఎప్పుడు రిపీట్ అవ్వకుండా, అంటే ఫ్యూచర్లో మళ్ళీ రీఅకర్ అవ్వకుండా పర్మనెంట్గా హోమియోపతి మెడిసిన్స్ ద్వారా తగ్గించుకోవచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. మెడినైన్ హాస్పిటల్లో డాక్టర్స్ ప్రతి ప్రాబ్లమ్కి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉందండి. మెడిసిన్స్తో పాటు డాక్టర్స్ మీకు డైట్, ఇమ్యూనిటీ అండ్ మెడిసిన్స్ కూడా, ఎక్సర్సైజ్ కూడా, ఎక్సర్సైజెస్ గురించి కూడా ఇన్ఫార్మ్ చేస్తారండి. Thank you so much.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.